అస్సాంలో బంగ్లాదేశ్ మూలాలున్న మియా ముస్లింలు రెచ్చిపోతున్నారు. హిందువుల పంట పొలాలను లాక్కోవడానికి తీవ్ర ప్రయత్నాలే చేస్తున్నారు. అంతేకాకుండా హిందూ రైతులను చంపేస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. ఈ ఘటన అస్సాంలో మైనారిటీ జనాభా అధికంగా ఉన్న నాగావ్ జిల్లాలోని థింగ్ అనే గ్రామంలో జరిగింది. 1980 ప్రాంతంలో అస్సోం ఆందోళన సమయంలో ఈ కుటుంబాలు ప్రాణభయంతో బార్బిల్ చపోరి ప్రాంతంలోని తమ పూర్వీకుల వ్యవసాయ భూమిని ప్రాణభయంతో విడిచిపెట్టాల్సి వచ్చింది. క్రమంగా ఆ ప్రాంతంలో ముస్లిం జనాభా భారీగా పెరిగిపోయింది. దీంతో ఇక్కడ మియా ముస్లింల ఆధిపత్యం పెరిగిపోయింది. కానీ 2001 నుంచి 2016 వరకు కాంగ్రెస్ పాలనలో మియా ముస్లింలు అస్సామీ కుటుంబాలను బెదిరిస్తూ వ్యవసాయ భూమిని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించాయి. 2016లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలీసుల సహాయంతో అస్సామీ కుటుంబాలు తమ హక్కులను తిరిగి పొందాయి. నవంబర్ 13న హిందూ రైతులు తమ వ్యవసాయ భూమికి వెళ్లినప్పుడు వందలాది మంది మియా ముస్లింలు మేసన్ మరియు పదునైన ఆయుధాలతో వారిపై దాడి చేశారు. మియా గుండాలు హిందూ రైతులను తమ వ్యవసాయ భూమికి తిరిగి వస్తే చంపేస్తామని బెదిరించారు. అసద్ అలీ, షహీదుల్ ఇస్లాం, హమీద్ అలీ, రఫీకుల్ ఇస్లాం, జాకిర్ హుసేన్, సైదుల్ ఇస్లాం, షఫీకుల్ ఇస్లాం మరియు రఫీకుల్ అలీ అనే 8 మియా భూమాఫియాలు అస్సామీ హిందూ రైతులపై దాడికి నాయకత్వం వహిస్తున్నారు. అంతేకాకుండా 1000 బిఘాల పట్టా భూమిని ఆక్రమించుకున్నారు.